సుప్రీంకోర్టులో కేజ్రీవాల్కు భారీ రిలీఫ్ దక్కింది. ఢిల్లీ మద్యం విధానం మనీ లాండరింగ్ కేసులో సీఎం కేజ్రీవాల్ బెయిల్పై సర్వోన్నత న్యాయస్థానం తాజాగా కీలక తీర్పిచ్చింది. కేజ్రీవాల్ అరెస్టులో పలు అంశాలను, సెక్షన్లను పరిశీలించాల్సిన అవసరం ఉందని న్యాయస్థానం అభిప్రాయపడింది. తన అరెస్టు అక్రమమంటూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పైన విచారించిన సుప్రీంకోర్టు తన తీర్పులో అనేక అంశాలను ప్రస్తావించింది. కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ను విస్తృత ధర్మాసనానికి బదిలీ చేస్తూ కోర్టు నిర్ణయం తీసుకుంది. అయితే ఈడీ కేసులో మధ్యంతర బెయిల్ వచ్చినా సీబీఐ కేసులో కేజ్రీవాల్ తీహార్ జైల్లో ఉండనున్నారు. మద్యం విధానం కేసులో ఏప్రిల్ 9న ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులను కేజ్రీవాల్ సవాల్ చేయగా సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం కేజ్రీవాల్ పిటిషన్పై విచారణ జరిపింది. కేజ్రీవాల్ ఈడీ వాదనల అనంతరం మే 17వ తేదీన తీర్పును సుప్రీంకోర్టు రిజర్వ్ చేసింది. ఆ తర్వాత జూన్ 20వ తేదీన కేజ్రీవాల్కు రౌస్ అవెన్యూ కోర్టు సాధారణ బెయిల్ మంజూరు చేయగా మరుసటి రోజే ఢిల్లీ హైకోర్టు స్టే ఇచ్చింది. రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ ఆదేశాలపై గత నెల 25వ తేదీన స్టే ఉత్తర్వులను ఢిల్లీ హైకోర్టు ఇచ్చింది. ఆ తర్వాత అరెస్టు చేసినట్టు సీబీఐ ప్రకటించింది. గత నెల 27వ తేదీన కేజ్రీవాల్ ను అరెస్టు చేసి రౌస్ అవెన్యూ కోర్టు ముందు దర్యాప్తు సంస్థ హాజరుపరిచింది. మనీ లాండరింగ్ కేసు దర్యాప్తులో భాగంగా సీబీఐ ఇంతకు ముందే కేజ్రీవాల్ ను అధికారికంగా అరెస్టు చేసింది. ఎక్సైజ్ పాలసీకి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఈడీ అరెస్టుతో ఏప్రిల్ 1వ తేదీ నుంచి కేజ్రీవాల్ జైలులోనే ఉన్నారు. కాగా కేజ్రీవాల్ ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి ఇప్పటికే సీబీఐ కేసులో విచారణ ఎదుర్కొంటుండటంతో ఆయన విడుదలయ్యే అవకాశం లేదని న్యాయ నిపుణులు చెబుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.